Audio Jungle. Audio Jungle.
Stalls దీంట్లో వారికి సంబంధించిన ఉత్పత్తులు ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో అరవై రెండు ప్రోడక్ట్స్, నలభై స్టాల్స్ పెట్టడం జరిగింది. ఇది స్వయం సహాయక సంఘాల మహిళలందరూ కూడా తయారు చేసిన ఉత్పత్తులు. తర్వాత ఇవి మన వరంగల్, పాత వరంగల్కు సంబంధించిన జిల్లాల, అన్ని జిల్లాలకు, అన్ని మారుమూల ప్రాంతాలకు సంబంధించిన ప్రత్యేక ఉత్పత్తులు, వారి వారి ఏరియాలకు సంబంధించిన ప్రత్యేక ఉత్పత్తులను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు ములుగు అంటే ఏటూరునాగారం సైడ్ ఉన్న ఇప్ప పువ్వుకు సంబంధించి కానీ, అక్కడ దొరికే అడవిలో దొరికే తేనె గురించి తేనె కానీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అట్లాగే జనగామలో, తర్వాత బచ్చన్నపేట ఏరియాలో తయారు చేసే ప్రత్యేకమైన చేతి వృత్తులతో తయారు చేసిన బట్టలు కానీ అవి వాటిని ఉత్పత్తులను కూడా తీసుకురావడం జరిగింది. సో అట్లాగే ప్రత్యేకమైన వాటికి ఐడెంటిటీ గుర్తింపు ఉన్న వరంగల్లో ఉన్న దరీస్ కార్పెట్స్ కానీ నేత చేతితో చేసిన వాటిని తీసుకురావడం జరిగింది. అట్లాగే మన హన్మకొండ జిల్లాలో ఆత్మకూరు, కమలాపూర్లో చేతితో తయారు చేసిన హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా సిఇఓ సెర్ప్ గారి ప్రత్యేక శ్రద్ధతోని, మన జిల్లా కలెక్టర్ గారి ప్రత్యేకమైన ఆదేశాలతోని, వారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం పది రోజులు ఈ స్టాల్స్ నడవడం జరుగుతున్నది. సో ఈ రోజు ఇనాగ్రేషన్కు మన గౌరవ ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు వచ్చారు, తర్వాత కమిషనర్ గారు కూడా వచ్చి దీన్ని సందర్శించడం జరిగింది. సో తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతం చేసే విధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ స్టాల్స్ని సందర్శించి, స్వయం సహాయక సంఘాల ద్వారా తయారు చేయబడ్డ ఈ ఉత్పత్తులను సందర్శించి, స్టాళ్ళను సందర్శించి తీసుకొని వాళ్ళను కూడా ఎంకరేజ్ చేసి ఆ ఉత్పత్తుల పట్ల రేపు ఈ ప్రోడక్ట్స్ని కనుక వాళ్ళు పర్చేజ్ చేసినట్లయితే స్వయం సహాయక సంఘాలకు వారికి కూడా ప్రోత్సాహం ఇచ్చిన దాంట్లో భాగస్వాములు అవుతారు. వాటిని కూడా ఎంకరేజ్ చేసిన దాంట్లో తర్వాత స్కిల్స్, ఇవి గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఈ ప్రత్యేకమైన స్కిల్స్.
పెట్టినా కానీ మంచి ఫుట్ఫాల్ కూడా ఉంటుంది. That DRDA వాళ్ళు కూడా ఎస్హెచ్జితో క్లోజ్ పనిచేస్తున్నారు. నాబార్డ్ తెలంగాణ రీజనల్ ఆఫీస్ కానీ, మా వరంగల్ క్లస్టర్ కానీ చాలా ప్రోడక్ట్స్ మేము ప్రోత్సహించాము. ముఖ్యంగా సార్ చెప్పినటువంటి తేనె కానీ, మిల్లెట్స్ కానీ, చేతి వృత్తులు కానీ, ఇవన్నీ ఏంటంటే వాళ్ళు తయారు చేస్తున్నారు. But at the same time ఇది కేవలం ఒక సేల్సే కాదు, వాళ్ళకు వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడానికి ఫస్ట్ ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ అన్నమాట. సో చాలాసార్లు ఏం సందర్భం ఏమైందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మేము ములుగుని వాళ్ళని ముంబై వరకు పంపించాం. ఒకసారి వాళ్ళు ముంబై వెళ్ళి వచ్చిన తర్వాత now they are not looking back.
సో ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా మాకు చెప్పండి సార్, మేము ఎంతైనా కానీ మాలో ఏమైనా మార్పు చేర్పులు చేసుకొని మేము అమ్ముకోగలుగుతాము మా ప్రోడక్ట్స్ని. అట్లా మనం ఏదైతే ఎస్ఆర్ఎల్ఎం పెట్టామో లేకపోతే నాబార్డ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టామో ఇవన్నీ కూడా వాళ్ళ లైవ్లీహుడ్ని ప్రోత్సహించి కొంత వాళ్ళకి ఆర్థిక ఆదాయం కలగటానికి ప్లస్ కాంపిటీషన్ తెలుసుకోవటానికి, అంటే ఒక బయట వేరే వాళ్ళ ప్రోడక్ట్ ఎట్లుంది, బయట మన ప్రోడక్ట్ ఎట్లుంది, మనం ఇంకా ఎట్లా మార్పు చేర్పులు చేసుకోవాలనేది ఈ కార్యక్రమం పది రోజులతో పది రోజులు ఉంటుంది. సారు డిఆర్డిఓ పిఓ గారు చెప్పినట్టు. అయితే వేరే జిల్లాల్లో ఏంటంటే వాళ్ళు ఇండిపెండెంట్గా చేశారు, ఇక్కడ మాత్రం మేము సంయుక్తంగా కలిసి చేయటం, పది రోజులు ఉండాలి అనేది డిస్కస్ చేసి చాలా కోఆర్డినేషన్ చేశారు DRDO.
Okay sir, okay sir, ready.